చికెన్ని తలపించే రాజ్మా కర్రీ. చా చికెన్లో ఎట్లా అయితే మనకి ప్రోటీన్స్ అందుతాయో ఈ కర్రీలో కూడా అందుతాయి. ఇది వెజిటేరియన్స్కి చికెన్ లెక్క అనమాట. చాలా మంచిది ఇది హెల్త్కి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిది ఈ కర్రీ. చాలా సింపుల్గా అయిపోతుంది, మంచిగా ఈజీగా చిన్న చిన్న టిప్స్తో గ్రేవీ మంచి టెక్స్చర్తో నేను ఈ కర్రీని అయితే మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందన్నమాట. ఈ నేను చూపించే ఈ పద్ధతిలో చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కా కావాలి అని అడుగుతారు. Hi everyone, welcome to my cooking blog. నేను ముందుగానే ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కన ఉంచేసాను. అదైతే క్లిప్ నేను తీయలేదు, తీసాను అనుకున్నాను కానీ తీయలేదు. అయితే ఉల్లిపాయలు అట్లా వేపి పక్కన ఉంచేసుకున్నాను. నెక్స్ట్ కుక్కర్ పెట్టేసి నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో చూపించిన మసాలాలు అయితే వేసాను. అవి కూడా వేగిన తర్వాత మళ్ళీ ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి అందులో వేసాను. అదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు సన్నగా కట్ చేసిన టమాటాలు అయితే వేసేయాలి. అవి కొంచెం మగ్గాలి. కొంచెం సాల్ట్ వేస్తే కనుక మగ్గిపోతాయి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో డెలీషియస్ రెసిపీస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇగోండి టమాటాలు మగ్గిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే వాటిని రోట్లో దంచేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం వేగనివ్వాలన్నమాట. అంటే పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కారము, సాల్టు, గరం మసాలా, ధనియా గరం మసాలా కాకపోతే ధనియా పొడి, జీరా పొడి కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేసుకొని కొంతసేపు వేపాలన్నమాట. అంటే పచ్చివాసన పోవాలి, మసాలా కొంచెం మంచిగా వేగాలి. ఈ మసాలా అడుగంటకుండా ఉండటం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే మసాలా అడుగంటిద్ది. చిన్న మంట మీద వేపుకుంటూ ఉండాలి, మాడకూడదు, మాడితే టేస్ట్ చేంజ్ అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసేసి వాటిని మళ్ళీ మసాలాని వేపాలన్నమాట. కొంచెం వేగనివ్వాలంటే కొంచెం ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు అయితే వేపుకోవాలి. అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే రాజ్మా గింజల్ని ముందు రోజు నైటే నానపెట్టుకోవాలి. మనం వండాలంటే ముందు రోజు నైటే నానపెట్టుకోవాలి, అవి ఎక్కువసేపు నానాలన్నమాట. అయితే నేనైతే నాకు అసలు ఈ కర్రీ వండాలన్న ఆలోచన లేదు, సో నేను ముందు రోజు నానపెట్టలేదు. ఇంకా మార్నింగ్ దేనికో వెతుకుతుంటే రాజ్మా గింజలు కనిపించినాయి. సో ఈ కర్రీ వండుకుందాము అని చెప్పేసి అప్పటికప్పుడు నానేసాను అనమాట. ఇంకా ఈ గట్టిగా ఒక రెండు మూడు గంటలైతే నానేసాను. ఇంకా అవి నానియో లేదని చెప్పేసి ముందే కుక్కర్లో రెండు విజిల్స్ రెండు మూడు విజిల్స్ అయితే రానిచ్చాను పెట్టేసి. యాక్చువల్గా ఈ ఈ కర్రీకి అయితే ముందు ఉడకబెట్టుకోరు గింజలు, ఆ నానబెట్టిన గింజల్ని అట్లా కర్రీ కుక్కర్లో వేసేసి కూరతో పాటు మొత్తం మసాలాలతో పాటే ఉడకబెడతారనమాట. నేనైతే ముందు ఇట్లా బాయిల్ చేసి ఉంచాను. సో ఇంక ఈ మసాలా వేగిన తర్వాత ఈ రాజ్మా గింజల్ని కూడా వేసి కావాల్సినంత వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వాలి.
మంచిగా ఉడికిపోతాయి రాజ్మా గింజలు, మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ మనం మసాలా అనేది అంటే గ్రేవీ మంచిగా థిక్గా రావటానికి ఇక్కడ మనకి మెయిన్ అనమాట మసాలా అనేది ఇక్కడ చూసుకోవాలి. ఏంటంటే ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేసాక మూత తీసి పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్లో కొంచెం కూర అంటే ఒక రెండు స్పూన్లు ఏ కర్రీ వేసుకొని అందులో ముందుగా నేను చెప్పాను కదా onions brown and golden brown colour వచ్చే వరకు వేపుకొని పక్కన ఉంచేసుకోవాలని. ఆ ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అవసరమైతే కొంచెం వాటర్ యూస్ చేసుకోవచ్చు. మెత్తగా పెదుగోండి, ఇందులో నేను చూపించిన విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదే మనకి కూరలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అంటే కూర మంచిగా గుజ్జుగా రావటం కోసము ఈ పేస్ట్ని అయితే వాడతాము. ఇంకా మళ్ళీ కుక్కర్ ఆన్ చేసుకొని చిన్న మంట పెట్టుకొని ఈ పేస్ట్ని కూడా వేసి కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇంకా ఏం అవసరం లేదు, ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు, మనం అంతా ముందే యాడ్ చేసేసాము. ఈ పేస్ట్ వేసాం కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఈ కర్రీ పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెద్ద పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిదన్నమాట. ముందు రోజు నైట్ గింజలు నానబెట్టేసుకొని మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్లో కనుక ఈ కర్రీ చేసి పెట్టామంటే, దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను జీరా రైస్ చేశాను. Jeera rice rajma curry super combination. ఇదిగోండి గ్రేవీ కూడా థిక్ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసి అయితే దించేసాను. ఇదిగోండి జీరా రైస్తో రాజ్మా కర్రీ అసలుకి మామూలు కాంబినేషన్ కాదు, అసలు ఫస్ట్ క్లాస్గా ఉంటుందన్నమాట. ఇంకా ఏ చికెన్లు కూడా పనికిరావు దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పిన విధంగా పేస్ట్ చేసుకొని కనుక ఈ కూరలో కలిపామంటే మంచి టేస్ట్ వస్తుంది, ఇంకా చిక్కదనం కూడా వస్తుంది కూర. దీనికి ఉల్లిపాయలతో నూనెలో కొంచెం అట్లా అట్లా వేపిన పచ్చిమిరకాయలు కొంచెం సాల్ట్ జల్లి కాంబినేషను అసలుకి ఇంకా ఏం అవసరం లేదు, ఆహా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరం. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.